మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
నా పేరు సుబ్రహ్మణ్యం, మేము మంగళగిరి నుంచి వచ్చాం.
ఆ, సరే, ఏ సమస్య మీద వచ్చి ఇవాళ ఈ ప్రజా దర్బార్?
ప్రజా దర్బార్ మా పాప హ్యాండిక్రాఫ్టెడ్, తనకి పెన్షన్ తక్కువ వస్తుంది.
ఆ, ఆ,
గవర్నమెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంటే ఇచ్చారు.
ఆ,
తను బాగా ఇదిలో ఉంది, ఎక్కువ పెన్షన్ కావాలని.
ఉమ్, ఉమ్,
ప్లస్ పాపతో అద్దెలలో ఉండలేకపోతున్నాం.
ఉమ్,
మాకు నిర్మలా కాన్వెంట్ దగ్గర ఇల్లు ఉండేది, అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో తీసేశారు.
ఉమ్, ఉమ్,
నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో టిడ్కో హౌస్ కూడా వచ్చింది.
ఉమ్,
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అది కూడా తీసేశారు.
ఉమ్,
అసలు ఎలా పోయిందో తెలియదు అసలు ఎవరికి.
ఉమ్,
ఎవరో మున్సిపాలిటీ చుట్టూ తిరిగినా కానీ ఎవరో సరైన సమాధానం చెప్పలే.
ఉమ్.
దాంతో ఇప్పుడు లోకేష్ గారిని కలిసి చెప్పుకుందామని వచ్చాం సార్.
ఆ, ఏమన్నారన్న లోకేష్ గారు? మీరు ఎలా ఉంది రెస్పాన్స్ అయింది?
లోకేష్ బాగానే ఉంది, ఆ పని మీద నేను వర్క్లో ఉన్నాను, తొందరలోనే చేస్తామని చెప్పారు లోకేష్ గారు.
ఆ, ఆ, ఓకే.
Okay sir.
అండి.
ఆ, చెప్పండి చెప్పండి.
సీడీపీఓ నోటిఫికేషన్ ఇవ్వలేదండి. అంటే రెండు వేల పదమూడులో ఆంధ్ర, తెలంగాణ విడిపోకముందు ఇచ్చారు నోటిఫికేషను.
ఉమ్, ఉమ్,
ఇప్పటికొచ్చి మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి మాకు నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఉమ్,
తెలంగాణలో ఇచ్చారు, మాకు ఇంకా ఇవ్వలేదు. మొన్న రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని ఈవో పోస్టులు ఇచ్చారు కానీ అవి కూడా పెండింగ్‌లో పడ్డాయి.
ఉమ్,
చాలా పోస్టులు పెండింగ్‌లో ఉన్నాయి సార్. మాకు చాలా ప్రాబ్లమ్‌గా ఉంది. అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాం. చాలామందికి అయితే ఏజ్ బార్ కూడా అయిపోతుంది.
ఉమ్,
ఈడబ్ల్యూఎస్ కూడా సారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేయించారు. ఇప్పుడు ఏజ్ పెంచాలి. అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ కోటాలో కూడా ఇవ్వాలి ఓసీ వాళ్ళకి వాళ్ళకి.
ఉమ్,
అంతా అంటే అంతా మహిళలే, మహిళా అభ్యర్థులను మాత్రమే ఈ సీడీపీఓకి చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అవి ఈవోలు కూడా చాలా బర్డెన్ బ బర్డెన్ ఉన్న వాళ్ళకే రెండు వేల అంటే ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అయింది. ఇప్పటికొచ్చి పోస్టులు మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వలేదు. మేము ప్రిపేర్ అవుతూనే ఉన్నాం. మొన్న టీఎస్‌లో కూడా వేశారు. అక్కడ మేము వెళ్తే ఫైవ్ పర్సెంట్ మూల మాకు రాలేదు. అవి కూడా కోర్టుకెళ్ళాయి. మన ఆంధ్రాలో తీయాలి ఖచ్చితంగా అని మేము మనవి చేసుకుంటున్నాం సార్‌కి. మీరంతా తప్పకుండా ఓన్లీ మహిళల మూల మాకు న్యాయం జరగట్లేదు అనుకుంటా. ఎందుకంటే ఆ!
మీరంతా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హ్మ్. ఒకళ్ళు మొత్తం కాకినాడ, కడప, హైదరా అంటే అంతా అన్ని చోట్ల నుంచి వరం ఇక్కడ మొత్తం ప్రకాశం, విజయనగరం అలా అంతా వచ్చాం సార్.
స్టేట్ మొత్తం నుంచి వచ్చామండి. హైదరాబాద్, కాకినాడ, ప్రకాశం, కడప.
ఇక్కడ సార్ కలవడం కుదరలేదు సార్.
కలిసారమ్మా మరి ఇవాళ? ఏమ్మా, ఎందువల్ల కలవలేదమ్మా?
సారు కుదరలేదు. అంటే చాలా మంది ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చాం కదా! ట్రైన్ లేటు కొంతమంది.
ఉమ్,
అంతా ఒకేసారి కలుద్దామని వస్తుల్లోకి సారు అంటే ఇంకా చాలా ఫైవ్ మినిట్స్ ఎక్కువ అవడం వల్ల కలవకుండా ఇక్కడ ఇన్ని అంత దూరం నుంచి వచ్చి కూడా వెయిట్ చే అంటే అంతా కలిసి వెళ్దాం అనుకున్నాం సమస్య చెప్పడానికి.
ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఎక్కువైపోయింది.
ఉమ్,
అని లేట్ అయ్యింది. ఇలా కలవాలి కదా! అంటే కొంచెం సార్ పర్మిషన్ అంటే మీ ప్రభుత్వంలో న్యాయం చేస్తారనే మేము అంతా ఓట్లేసి కూడా అంత సంతోషపడ్డాము వచ్చారు సార్ అని.
ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయింది అంతే.
మన నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే సమస్యలు పరిష్కరిస్తారనేసి. సార్ ఖచ్చితంగా మాకు సమస్యకి పరిష్కారం చూపించాలి. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాం మేమైతే పిల్లలతో ఉద్యోగం కోసం.
ఓకే ఓకే
త్వరలో నోటిఫికేషన్ ఇస్తారని, మరి మన ప్రభుత్వాన్ని ఇలా గెలిపించినందుకు మాకు దారి చూపిస్తారని ఆశిస్తున్నాం.
ఓకే.
ఉంటాం సార్.
అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
మేము వినుకొండ అండి, వినుకొండ నియోజకవర్గం, జీవి ఆంజనేయులు గారి కాన్స్టిట్యున్సీ.
ఆ, ఆ,
మేము ఒక ల్యాండ్ విషయంలో నారా లోకేష్ గారిని కలవడం జరిగింది.
ఆ, ఆ.
ఆయన చేస్తానని మాట ఇచ్చాడు, చేస్తాడని మా నమ్మకం.
ఏంటన్న మీ సమస్య ఏంటి అసలు?
మాది మూడు ఎకరాలు ఎనభై సెంట్లు వేరే వాళ్ళ మాదైతే వేరే వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు, దానికోసం వచ్చాము.
ఆ, ఉమ్, ఏమన్నారు? ఎలా ఉంది లోకేష్ గారు రిసీవింగ్ అది?
నెంబర్ వన్ ఉందండి.
ఆ, గత ప్రభుత్వంలో ఇలాంటి సమస్య అని చెప్పడానికి వెళ్ళారా?
లేదు లేదు, అసలు కలిసిందే లేదు, అసలు కలిసిందే లేదు, కలనే లేదు కదండి.
ఆ, వెళ్ళి ట్రై చేశారా? ఆ,
నెంబర్ వన్ ఉంది, ఇబ్బంది లేదు, జరిగిద్దని జరుగుతుంది, చేస్తాడని మా నమ్మకం.
ఆ, ఆ, ఏమన్నారు అన్న? చేస్తా అని చెప్పారా?
చేస్తానన్నాడు, మాట ఇచ్చాడు, చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఆ, ఉమ్.
అది లేదు,
లోపలికి పిల్లలతో పాటు వెళ్ళారా? ఎలా ఎలా రిసీవ్ చేసుకున్నారు ఆయన?
చేసుకున్నాడు, మీకు కంపల్సరీ మాట ఇస్తున్నా, నేను చేస్తాను, మీ ఆంజనేయులు గారు చెప్తాను ఫోన్ చేసి అన్నాడు, వెళ్ళి కలవమన్నాడు.
ఉమ్.